అధ్యక్ష, the world is a book and those who do not travel read only one page. That is Saint Augustine. We travel not to escape life, but for life not to escape us. Tourism is a driver of peace, prosperity and mutual understanding. అధ్యక్ష, పర్యటన అంటే ఒక సాంస్కృతిక అన్వేషణ, సంపూర్ణ జీవన అనుభవ వీక్షణ. అట్లాగే అధ్యక్ష, పర్యటనం అంటే సృష్టిలోని అందాలతో మమేకం, మనిషిలోని అంతర్గత ప్రపంచంలోకి ప్రయాణించడం అధ్యక్ష. అధ్యక్ష, పర్యాటకం అంటే వినోదం కోసం ప్రయాణం చేయడం అని క్లుప్తంగా చెప్పవచ్చు.
ప్లీజ్ ప్లీజ్ కేటీఆర్ గారు, ప్లీజ్ కేటీఆర్ గారు, ప్లీజ్ ప్లీజ్ సహకరించండి.
పర్యాటక రంగం కేవలం ఆదాయ వనరు మాత్రమే కాదు, మన వారసత్వం, ప్రాచీన సంస్కృతి, సాంప్రదాయాలను తిరిగి మన కళ్ళ ముందు ఆవిష్కృతం చేస్తుంది.
డిస్కషన్ మీరు కూడా ఉన్నారు, మీరు కూడా ఉన్నారు, సహకరించండి. మనం పెట్టిన రూల్ మనమే వైలేట్ చేస్తే ఎట్లా? ప్లీజ్ సహకరించండి, సహకరించండి.
చరిత్ర, సంస్కృతిని తెలుసుకోవాలంటే పఠనాభిరుచే కాదు, పర్యాటక ఆసక్తి కూడా కావాలి.
మనం మనం పెట్టిన బిల్ మనమే వైలేట్ చేస్తే ఎట్లా? మనమే రాసుకున్నాం.
ప్రపంచంలోని అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో పర్యాటక రంగం ఒకటి. ఇది ఉద్యోగ ఉపాధిని సృష్టిస్తుంది, ఎగుమతులను ప్రోత్సహిస్తుంది, ప్రపంచవ్యాప్తంగా సంపద సృష్టిస్తుంది. World Travel and Tourism Council ప్రకారం ప్రపంచవ్యాప్తంగా సృష్టించినటువంటి కొత్త ఉద్యోగాల్లో నాలుగింటిలో ఒకటి, మొత్తం ఉద్యోగాలు పది శాతం ట్రావెల్ అండ్ టూరిజం రంగం నుంచి వస్తుంది అధ్యక్ష. దుబాయ్, సింగపూర్ సహా ప్రపంచంలోని కొన్ని దేశాలు పర్యాటక అభివృద్ధి ద్వారా తమ ఆర్థిక వ్యవస్థలను తీర్చిదిద్దవచ్చు అని అత్యంత శక్తివంతమైన దేశాలుగా ఎదిగాయి అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, ఫర్ ఎగ్జాంపుల్ థాయిలాండ్ కావచ్చు, మా మాల్డీవ్స్ కావచ్చు, భూటాన్ కావచ్చు, కరీబియన్ కావచ్చు, దుబాయ్ కావచ్చు, సింగపూర్ కావచ్చు, ఇలా చాలా దేశాల్లో ఇసుక తప్ప ఏమీ లేదు అధ్యక్ష. అయినా కూడా ఇలా ప్రపంచంలోనే అతిపెద్ద టూరిజం దేశాలుగా ఎదిగి ఇలా ఎన్నో లక్షలాది మంది ఉద్యోగాలు కల్పిస్తూ ప్రపంచ పర్యాటక ఆకర్షిస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, అద్భుతమైన పర్యాటక వనరులు ఉన్నప్పటికీ భారతదేశం యొక్క జీడిపిలో పర్యాటక రంగ భాగస్వామ్యం ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి సుమారు ఆరు పాయింట్ ఐదు శాతం అధ్యక్ష. అట్లాగా అధ్యక్ష, తెలంగాణ రాష్ట్రం దేశీయ రాకపోకల విషయంలో తొమ్మిదవ స్థానంలో, అంతర్జాతీయ రాకపోకల విషయంలో పన్నెండవ స్థానంలో అధ్యక్ష.
సీనియర్ శాసనసభ్యులు కేటీఆర్ గారు, సీనియర్ శాసనసభ్యులు, మనమే రాసుకున్నాం రూల్స్, మనమే వైలేట్ చేస్తున్నాము.
అట్లా అధ్యక్ష, కేరళ, రాజస్థాన్, మహారాష్ట్ర, తమిళనాడు, గోవా వంటి రాష్ట్రాలు పర్యాటకులను ఎక్కువ ఆకర్షిస్తున్నారు అధ్యక్ష.
దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి.
అధ్యక్ష, Tourism is our passport to peace.
మీరు కూడా లో ఉన్నారు, దయచేసి కూర్చోండి. ఇస్తా, మైక్ ఇస్తా, కూర్చోండి.
It brings people together and helps bridge cultural gaps. ఈ రంగం ద్వారానే పలు దేశాలకు విదేశీ మారక ద్రవ్యం కూడా సమకూరుతుంది. అయితే గత కొన్నేళ్లుగా ప్రపంచవ్యాప్తంగా పర్యాటకం తన స్థాయిని మార్చుకుంటా ఉంది. ఒకప్పుడు పర్యాటకం అంటే ఒక విలాసం, కానీ ఈనాడు అది నిత్యావసరంగా మారింది. ప్రజల జీవన స్థాయిలో వచ్చిన మార్పులే దీనికి ప్రధాన కారణం. నేటి సమాజంలో మనిషి నిత్యం ఎన్నో సమస్యలు, ఆలోచనతో, ఒత్తిడితో కూడుకున్న జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. అట్లాగే ఇప్పుడు కూడా వీళ్ళు చాలా ఒత్తిడిలో ఉన్నారు. అందుకనే టూరిజం ప్రవేశిస్తే వాళ్ళకు కూడా కొద్దిగా రిలీఫ్ ఉంటుంది. అధ్యక్ష, ముఖ్యంగా బ్యాంకింగ్, ఫైనాన్స్, బీమా వంటి IT, politics వంటి రంగాల్లో పనిచేసే వారి జీవితం ఎంతో ఒత్తిడితో కూడుకుంటుంది. అందుకే అలాంటి వారి ఒత్తిడి సమస్యలకు దూరంగా ఉండాలంటే ఏదో ఒక ప్రదేశానికి వెళ్ళి సేద తీర్స్తే మరి తీర్చుకోవాలి. గత కొన్నేళ్లుగా పర్యాటకంలో నమోదవుతున్నటువంటి వృద్ధి ఇందుకు నిదర్శనం. అధ్యక్ష అధ్యక్ష తెలంగాణకు ఘనమైనటువంటి చారిత్రక సంపద ఉంది అధ్యక్ష. విభిన్న విభిన్న నిర్మాణ శైలులు, శిల్పాలు, ఆయుధాలు, ఆభరణాలు, గుహ చిత్రాలు, బొమ్మలు, భవనాలు, సంస్కృతి సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, భాష, మాండలికం, సాహిత్యం, కళలు అన్నీ తెలంగాణ గొప్ప వారసత్వంలో భాగమే అధ్యక్ష. గోల్కొండ కోట, వరంగల్ కోట, రామప్ప దేవాలయం, వేయి స్తంభాల గుడి, చార్మినార్, కుతుబ్షాహి టోమ్స్, మెదక్ చర్చ్, మక్కా మసీద్, జైన్ బోర్డ్, ఆరామాలు, ఇలా అనేక చారిత్రక కట్టడాలు చాలా గొప్ప ఉన్నాయి అధ్యక్ష. ప్రసిద్ధి చెందినటువంటి రామప్ప ఆలయానికి యునెస్కో ప్రపంచ గుర్తింపు అధ్యక్ష. తెలంగాణ ప్రజలకే కాకుండా యావత్ దేశం కూడా గర్వించదగినటువంటి విషయం. తెలంగాణ పూర్వ వైభవాన్ని, వారసత్వాన్ని పునరుజ్జీవింపజేసి భావితరాలకు అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటా ఉంది. తెలంగాణలో ప్రకృతి రమణీయమైనటువంటి ప్రదేశాలకు కొదవలేదు అధ్యక్ష. అట్లాగే ఆ ఆహ్లాదపరిచేటువంటి అభయారణ్యాలు, పులకరింపజేసేటువంటి ప్రకృతి సోయగాలు, ముగ్ధ మనోహరంగా కట్టిపడేసే జలాశయాలు, జలపాతాలు, వేల ఏళ్ల నాటి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను, వారసత్వ వైభవ ప్రభావాన్ని మహోన్నత మజ్వలంగా మహోజ్వలంగా ప్రకాశించేస్తున్న పర్యాటక ప్రదేశం అధ్యక్ష. అధ్యక్ష, ఇన్ని ప్రత్యేకతలు ఉన్నటువంటి తెలంగాణ పర్యాటక రంగం గత ఇప్పుడు ఏదైతే ఇక్కడ గొడవ చేస్తా ఉన్నారో గడచిన పది సంవత్సరాల కాలంలో అసలు పర్యాటకాన్నే మర్చిపోయినరు, ప్రజలు మర్చిపోయినరు. ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలంటే కనీస ఇంగిత జ్ఞానం లేకుండా వేల కోట్ల రూపాయల అప్పులు చేసి ఇవాళ చిప్ప చేతికిచ్చి ఇవాళ మనం గొప్పగా మాట్లాడుతూ ఉంటే ఏమాత్రం కూడా, అందుకే అధ్యక్ష వాళ్ళకు ఏమాత్రం కూడా ఈ సభలో మాట్లాడేటువంటి నైతిక అర్హత కోల్పోయింది అధ్యక్ష. వందలాది మంది బిడ్డలు ప్రాణత్యాగాలు చేస్తే మళ్ళీ ఆ యొక్క ఆ అమరుల యొక్క ఆకాంక్ష నెరవేరలేదు అధ్యక్ష. వీళ్ళు చాలా మంది వాళ్ళ ఆకాంక్ష నెరవేరినాయి. కనీసం ఇప్పటికైనా.